వివిధ సంవత్సరాల్లో సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన సూపర్ స్టార్ కృష్ణ నటించిన మూడు సినిమాలు నేడే విడుదల అంటూ థియేటర్స్లో సందడి చేశాయి. ఆ చిత్రాలేంటో ఈ వీడియోలో చూద్దాం. ఒకటి, దొంగలకు దొంగ. హిందీ సినిమా ఫకీరా ఆధారంగా రూపొందిన ఈ చిత్రం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన విడుదలై విజయపదంలో పయనించింది. కేఎస్ఆర్ దాస్ డైరెక్ట్ చేసిన ఈ మూవీలో నటశేఖర కృష్ణ, అందాల తార జయప్రద, మోహన్ బాబు ప్రధాన పాత్రలు పోషించారు. సత్యం స్వరాలు సమకూర్చారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ అయిన సూపర్ స్టార్ మరో చిత్రం ప్రజారాజ్యం. పంతొమ్మిది వందల ఎనభై మూడు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ అయిన ఈ మూవీని ఎం మల్లికార్జునరావు డైరెక్ట్ చేశారు. ఇందులోనూ కృష్ణ, జయప్రద జంటగా అలరించారు. జేవి రాఘవులు సంగీతం అందించిన ఈ చిత్రం ఘన విజయం సాధించింది. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ అయిన సూపర్ స్టార్ మరో చిత్రం తెలుగు వీర లేవర. సూపర్ స్టార్ కృష్ణ కెరీర్లో మూడు వందలవ చిత్రమైన ఈ సినిమాని ప్రముఖ దర్శకుడు ఈవివి సత్యనారాయణ తెరకెక్కించగా రోజా కథానాయికగా నటించారు. కోటి సంగీతం అందించారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన అంటే సరిగ్గా ముప్పై ఏళ్ల క్రితం ఈ సినిమా తెరపైకి వచ్చింది. డియర్ ఫ్రెండ్స్, వీటిలో మీరు ఎక్కువసార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.